ములుగు జిల్లాలో పెద్దపులి సంచారం తీవ్ర కలకలం రేపుతోంది. పత్తిపల్లిలోని పత్తి చేనులో పెద్దపులి సంచరిస్తున్నట్టు ఫారెస్ట్ అధికారులు వెల్లడించారు. సమీప అటవీ ప్రాంతంలో పెద్ద పులుల అడుగుజాడలు గుర్తించారు. పెద్దపులి జాడ కోసం ప్రత్యేక ట్రాప్ కెమెరా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. ఇక పత్తిపల్లి, పొట్లాపూర్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు అడవి వైపు వెళ్లొద్దని హెచ్చరిస్తున్నారు. అలాగే ఎవరైనా పెద్ద పులికి హాని కలిగిస్తే వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు నరేందర్ మనకు అందిస్తారు. నరేందర్,
జ్యోత్స్న, నిజానికి ములుగులో ఉండే ప్రాంత ప్రజలందరూ కూడా ఎప్పుడు ఏ జంతువు వచ్చి తమ మీద దాడి చేస్తుందని కొంత భయానికైతే భయం పడుతుంటా పరిస్థితులు అయితే ఇక్కడ ఉంటాయి. అయితే ఈ పెద్ద పులి అనేది గతంలో కూడా రెండు సార్లు రావడం జరిగింది. ఇది మూడవసారి అని చెప్పి ఈ మధ్య కాలంలో చెప్తున్న పరిస్థితి. ఇప్పుడైతే ములుగు జిల్లాలో పెద్ద పులి కలకలమైన ఎక్కువగా కనపడుతున్న పరిస్థితి. పత్తిపల్లి గ్రామం సమీపంలోని పత్తి చేను లోపల పెద్ద పులి అడుగులను ఈ ఫారెస్ట్ అధికారులు గుర్తించినట్లుగా తెలిపారు. అయితే దాని జాడ కోసం foreign forest officer forest range officer Doli Shankar అయితే దీని మీద ఎక్కువ శ్రద్ధ వహించి దాని పాద ముద్రికలు గుర్తించి అది ఎక్కడ ఉంది కనిపెట్టేందుకు కెమెరాలను, ప్రత్యేక ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి దానికోసం సెర్చ్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఈ పత్తిపల్లి పొట్లపూర్ గ్రామ ప్రజలకు మీరైతే అప్రమత్తంగా ఉండాలి. ఆ పెద్ద పులి ఎప్పుడు వచ్చి ఎటువైపున వచ్చి దాడి చేస్తుందో తెలియదు కాబట్టి జాగ్రత్త వహిస్తూ ఉండాలని చెప్పేసి సూచనలు అయితే చేస్తున్నారు. ఈ పత్తిపల్లి బుగ్గ చెరువు, పెదల్ల చెరువు, పొట్లాపూర్ గ్రామ ప్రజలు అడవుల్లోకి వెళ్ళొద్దని కూడా రేంజ్ ఆఫీసర్ డోలి శంకర్ తెలుసుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరైనా పెద్ద పులికి హాని కలిగించే ప్రయత్నం మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ వేట అనేది విపరీతంగా జరుగుతుంది. ఇక్కడ చాలా పెద్ద ఫారెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అనేక రకాల జంతువుల్ని ఇక్కడ వేటగాళ్ళ ఉచ్చులో పడి మొత్తం అంతరించిపోయిన పరిస్థితి. పెద్ద పులి, చిరుత పులులు, గుడ్డెలుగులు ఇలాగా ఎవ్వి లేకుండా పోయి ఇప్పుడు ఒక పెద్ద పులి వస్తే ఒక వింతగా చూడాల్సిన పరిస్థితి నెలకొంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అలాంటి వేటగాళ్లకు ఎవ్వరు కూడా వేట చేయొద్దు. ఎవరైనా దానికి హాని తలపెట్టే ప్రయత్నం చేసినా లేకపోతే తమ ప్రాణాలు రక్షించుకునేందుకు ఫారెస్ట్ అధికారులకు సూచనలు చేయకుండా వీళ్ళు ప్రత్యేకంగా వీళ్ళంతటా వీళ్ళు ఏదో ప్రయత్నాలు చేయడం అనేది మాత్రం కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి డోలిశంకర్ అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అయితే గతంలో చూస్తే మొదటిసారి ములుగు జిల్లా వెంకపూర్ వెంకటాపూర్ మండలం లింగాపూర్ వద్ద పెద్దపులి రోడ్డు దాటుతున్న సమయంలో ఒక రైతు కనిపించిందని చెప్పేసి వినికిడి. రెండవసారి కూడా ములుగు మండలం సర్వాపూర్ గ్రామ సరిహద్దుల్లోని అటవీ ప్రాంతంలో ఒక అడవి పందిని చంపి తినడం, అక్కడ ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేయడంతో ఆ పెద్దపులి ఆ కెమెరాలో దృశ్యం అవపరించడం, రెండోసారి కూడా అలా గుర్తించడం జరిగింది. అయితే ఈ మూడవసారి ఈ దఫా మాత్రం ఈ పత్తిపల్లి గ్రామం సరిహద్దుల్లో అడవి దగ్గరలో ఈ పత్తి చేలల్లో పెద్ద పులి అడుగులు గుర్తించినట్టుగా ఈ డోలి శంకర్ తెలుపుతున్నారు. అయితే మొత్తానికి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏ ఏ విధమైన ప్రాణహాని కలగకుండా ఎవరికి వారు తమ జాగ్రత్తలు తీసుకొని ఉండాలి. అయితే తమ ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నంలో ఆ పెద్ద పులి మీద ఏదైనా దాడి చేసి దాన్ని హాని కలిగించే ప్రయత్నం చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది Jyotsna.
Right right Narender.